చేసే అభివృద్ధి పనులు శాశ్వతంగా మిగిలిపోతాయి. చౌడేశ్వరి జాతర సందర్భంగా క్రికెట్ ఫైనల్ పోటీని ప్రారంభించిన మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. చౌడేశ్వరి జాతర సందర్భంగా పెబ్బేర్ పీజేపీ గ్రౌండ్ నందు హనుమాన్ అండ్ అజాద్ యూత్ ఆధ్వర్యంలో పెబ్బేర్ ప్రీమియర్ లీగ్ 14 క్రికెట్ ఫైనల్ పోటీని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ప్రారంభించి బ్యాటింగ్ చేసి క్రీడాకారులను ఉత్సాహపరిచారు. నాయకులు నిర్వాహకులు క్రీడాకారులు మాట్లాడుతూ నిరంజన్ రెడ్డి ఎంతో కష్టపడి ఇరిగేషన్ శాఖ అధికారులతో మాట్లాడి పెబ్బేర్ పట్టణానికి తలమానికంగా పీజేపీ గ్రౌండ్ ఏర్పాటు చేశారని ఈ సందర్భంగా వారు మంత్రికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా చైర్మన్ వైస్ చైర్మన్ కరుణశ్రీ కర్రేస్వామి, మాజీ market chairman Gouni Buchireddy, single window chairman Jagannatham మాట్లాడుతూ మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి పట్టణ అభివృద్ధి కోసం ప్రత్యేక దృష్టి పెట్టి సాధించారని అన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ తో ప్రత్యేకంగా మాట్లాడి ఈ గ్రౌండ్ సాధించడం జరిగిందని అన్నారు. పదవులు శాశ్వతం కాదని మనం చేసే పనులే శాశ్వతంగా ప్రజల గుండెల్లో నిలిచిపోతాయని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అన్నారు. ఈ గ్రౌండ్ అభివృద్ధి పరచే బాధ్యత మునిసిపల్ పాలకవర్గం తీసుకోవాలని అన్నారు. మీరు చేయబోయే అభివృద్ధి కార్యక్రమాలకు నా తోడ్పాటు ఎప్పటికీ ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వనం రాములు యాదవ్, దిలీప్ రెడ్డి, కౌన్సిలర్స్ అక్కమ్మ గుడిసె పద్మ, సుమతి పార్వతమ్మ, ఎల్లారెడ్డి రామకృష్ణ, నాయకులు రాజశేఖర్ గోల్డ్, బాలస్వామి, విశ్వనాథం, శంకర్ నాయుడు, మేకల ఎల్లయ్య, గుడిసె వేణు పాల్గొన్నారని జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్ తెలిపారు.
మాజీ మంత్రివర్యులు అగ్రికల్చర్ మినిస్టర్ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి సార్ రావడం సంతోషదాయకం మాకు ఫైనల్ మ్యాచ్ కు. సార్ క్రీడాకారులను దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క గ్రౌండ్ మాకు అందించినందుకు పేరు పేరున క్రీడాకారుల తరఫున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం సార్. పరిచయ కార్యక్రమాలు జరుగుతున్నాయి అక్కడ. Ex minister Singireddy Niranjan Reddy sir క్రీడాకారులను ఆహ్లాదకరంగా వారితో అక్కడ చూస్తేనేమో వనం రాములు, ఇక్కడ చూస్తేనేమో మన్యం రాయల్స్, రెండు మా జట్లే కదా అనే విధంగా. కానీ ఆట ఆటనే సార్, యుద్ధం యుద్ధమే. ఛాంపియన్ అనేది చాలా ముఖ్యం, చరిత్రలో నిలిచిపోతారు. ఆల్రెడీగా.
టాస్ వేయడం జరిగింది. టాస్ విన్ బై మన్యం రైడర్స్. గెలుపు గెలుపులపై గెలుపు, చివర్లో కూడా టాస్ గెలుపుందంటే మన్యానికి అనుకూలిస్తున్నాయి పంచభూతాలు. బనారస్ 11 శక్తివంతమైన టీం.
సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఈ టోర్నమెంట్ నిర్వాహకులైనటువంటి మిత్రులందరికీ పేరు పేరున, ఇక్కడ ఉన్నటువంటి పెబ్బేరు మున్సిపల్ పాలకవర్గ చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు, మాజీ మార్కెట్ కమిటీ అధ్యక్షులు, పట్టణ పార్టీ మరియు మండల పార్టీల అధ్యక్షులు, సింగిల్ విండో అధ్యక్షులు, పరిసర గ్రామాలకు సంబంధించినటువంటి నాయకులు, ప్రజాప్రతినిధులు, క్రీడాకారులు, క్రీడాభిమానులు, మీడియా మిత్రులు, పేరు పేరున అందరికీ నమస్కారాలు. ఓట్లు ఎట్లా అయిపోతారు? చప్పట్లు కూడా కొట్టరా? రోగమా చప్పట్లు కొట్టడానికి? గట్టి కొట్టండి. మీకే కదా నమస్కారం పెట్టేది, మంది కాదు. ముందుగా మీకు శుభాకాంక్షలు నిర్వాహకులకు. నేను ఒక బాధ్యత నిర్వర్తించిన, అది నా ధర్మం. ప్రజాప్రతినిధిగా, నాయకుడిగా ఇవాళటి అవసరాలు ఏంటి, రేపటి అవసరాలు ఏంటి గుర్తెరిగి అధ్యయనం చేసి వాటిని ప్రభుత్వంలో ఎట్లా సానుకూలపరచాలనో నా శక్తివంచన లేకుండా నేను పనిచేసిన. గ్రౌండ్ ఒకటి కాదు, గ్రౌండ్ సరే సరే ఉన్నదాన్ని నేను మీకు అప్పచెప్పిన, కానీ లేనివి తెచ్చి పెట్టినటువంటిది చరిత్ర. ఎకరాకు నీళ్లు లేని కాడ 1,25,000 ఎకరాల పంటలు పండిస్తున్నాం. అది కొత్తగా చేసింది కాదు. గ్రౌండ్ మీకు ఉన్నటువంటి దాన్ని సదుపాయం ప్రభుత్వ పరంగా అనుమతి ఇప్పించిన, కానీ దీనికంటే గొప్పవి చాలా చేసిన. మనకి జిల్లా లేదు, జిల్లా తెచ్చిన, మెడికల్ కాలేజ్ లేదు తెచ్చిన, ఇంజనీరింగ్ లేదు తెచ్చిన, అగ్రికల్చర్ లేదు తెచ్చిన, ఇంజనీర్ మన ఫార్మసీ లేదు తెచ్చిన, ఫిషరీస్ లేదు తెచ్చిన, అట్లా లేనివి తెచ్చినటువంటివి, ఇంకో చోట లేనివి మనకు మాత్రమే తెచ్చినటువంటివి చెప్పుకుంటా పోతే కొన్ని వందలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. అందులో ఇదొకటి, అందులో ఇదొకటి.
కాబట్టి చెయ్యడం నా ధర్మం, నా ధర్మాన్ని నేను నిర్వర్తించిన. కొందరికి అర్థమవుతుంది, కొందరికి అర్థం కాదు, కొందరికి అర్థమైన కడుపులో విషయం ఉండి ఆమోదించరు, అంగీకరించరు, కొందరు విష ప్రచారం చేయరు, ఇవన్నీ నేను పట్టించుకోను. అవి నా దృష్టిలో అవి చాలా అల్పమైన విషయాలు. నా దృష్టిలో గొప్ప విషయం ఏంటంటే ప్రజలకు మేలు జరిగిందా లేదా, ప్రజలకు మేలు జరిగిందా లేదా, ఇది ఒకటే కొలమానం నాకు. మిగతా ఏవి నా దృష్టిలో కొలమానాలే కాదు. ప్రజాస్వామ్యంలో పార్టీలు గెలుస్తుంటాయి, అభ్యర్థులు గెలుస్తుంటారు, ఓడుతుంటాయి, ఇదంతా రొటీన్. నువ్వు ఎన్నిసార్లు చేసినావు, ఏం చేసినావు అనే దానికంటే కూడా ఏం జరిగింది పనేదే అదే లెక్క ఉంటుంది. రేపటికి ప్రజలు గుర్తుపెట్టుకునేది ఏనాటికైనా అదే ఉంటుంది, కొలమానం అదే. సో అది నేను చేయాల్సింది చేసిన. రేపు రేపు కూడా ఈ గ్రౌండ్ నేను ఇంతకుముందు మాట్లాడేటప్పుడు మీకు సూచన చేసిన, నా రిక్వెస్ట్ కరిస్వామితో ఏంటంటే ఈ గ్రౌండ్ను మీరు వాటర్ లెవెల్స్ చెక్ చేసేటువంటి వాళ్ళని తీసుకొని వచ్చి ఇక్కడ పడ్డ వర్షపు చినుకులు ఇక్కడ ఆగకుండా బయటికి పోవాలంటే ఎటువైపు డ్రైనేజ్ లెవెల్స్ ఏమున్నాయో ఫస్ట్ టైం చెక్ చేయండి. చేసి అండర్ గ్రౌండ్ పైప్ లైన్ చేయాలి. చేసి అక్కడక్కడ మాన్యువల్స్, చిన్న మాన్యువల్స్ కూడా ఇవ్వాలి మళ్ళీ వాటర్ let off కానికే. రేపు ఫ్యూచర్లో దీన్ని ఒక లెవెల్ చేసినాక మీరు నీట్గా టర్ఫ్ చేయడానికి కూడా అవకాశం ఉండాలి, మొత్తం గడ్డి పెంచడానికి కూడా. ఇవన్నీ స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి మీరు నిజంగానే చేస్తే ఇప్పుడు గల్ఫ్లో ఇస్తున్నాడు. మనం ఒక్కొక్కసారి మామూలు అనుకుంటాం, ఆ పిల్లగాడు ఊర్లో సెలవులలో చాడినప్పుడు ఆ జతగాళ్ళు ఎవరు కూడా ఈ పిల్లాడు ఇంత పెద్దోడైతారు అనుకోలే కదా. కానీ ఇప్పుడు ఆ ప్లాన్ కింద నేర్చుకునేటువంటి వాళ్ళు రేపు వర్ధమాన క్రికెటర్స్ ఎంతమంది తయారవుతారో తెలియదు, అంత గొప్పగా శిక్షణ ఇస్తున్నాడు. కాబట్టి మీ దగ్గర కూడా దీన్ని ఒక అద్భుతంగా నీట్గా డెవలప్ చేయండి, దశల వారీగా చేయండి. రేపు మనకు ఎమ్మెల్సీలు ఉన్నారు, మనకు ఎంపీలు ఉన్నారు. ఇప్పటికిప్పుడు కాకపోయినా రాబోయేటువంటి రోజులలో కొంత వెసులుబాటు చూసుకొని ఒక 6 నెలలకు ఏడాది తర్వాత కొత్త కొత్త సమకూరుద్దాం, చేద్దాం, బ్రహ్మాండంగా చేద్దాం, అభివృద్ధి చేద్దాం. మీరు ఒక ప్రణాళిక, మనం ఇంతకుముందు అయితే మీరు ప్లాన్ చేసినారో ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ మొత్తం, దాంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి మన నిధుల అవైలబిలిటీని బట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ పోండి. అట్లా ప్లాన్ చేసుకోండి. మీరు ఒక ఇంచు స్థలం కూడా వృధా కావద్దు, రేషనల్గా వాడాలి దాన్ని. మీరు తక్షణ మున్సిపాలిటీకి వెళ్ళి ఈ జాగాలో కాకుండా కొంచెం పక్కకు, ఇదే జాగాలో కాకుండా పక్కకు టాయిలెట్స్ నిర్మాణం చేయండి ఫస్ట్, అది అత్యవసరం. ఎందుకంటే గ్రౌండ్కి వచ్చేటువంటి వాళ్ళందరూ పొద్దున పూట సాయంత్రం వాకింగ్కి వస్తారు, మీకు టాయిలెట్స్ లేకపోతే పక్కకు పోసిపోతుంటారు, గబ్బు గదురవుతుంది.
ఈ వీడియో బాగుంది, ఓకేనా? నేను యాడ్ చేసుకుంటా దాన్ని.
తర్వాత ఇది నైట్స్లో ఎవరు వచ్చి కూర్చోకుండా కూడా మీరు జాగ్రత్త పడాలి. ఈ లోకల్ ఉండే పోలీసు వాళ్ళకి చెప్పి మధ్యలో మధ్యలో పెట్రోలింగ్ చేయమని చెప్పాలి. ఉన్నాడు ఎస్ఐ ఉన్నాడు దగ్గరలో, You have to take care of that social ఈవిల్స్కి సంబంధించి. ఓకే, అప్పుడప్పుడు పెట్రోలింగ్ చేసి ఎవరైనా వచ్చి కూర్చొని మామూలుగా మాట్లాడితే మనకు అభ్యంతరం లేదు, కానీ బీరు బాటిల్ తెచ్చుకోవడం, మందు తెచ్చుకోవడం, ప్లాస్టిక్ వేయడం, చెత్త వేయడం, చెత్త దానికి అవకాశం ఇవ్వద్దు. డీసెన్సీ మెయింటైన్ కావాలి. టౌన్లో ఉండే యువకులు కూడా ఒక క్రమశిక్షణ అలవర్చుకోవాలి. జీవితం పట్ల వాళ్ళకు ఒక బాధ్యత పెరగాలి, తల్లిదండ్రుల పట్ల బాధ్యత పెరగాలి. వాళ్ళకు మనం ఇచ్చే ట్రైనింగ్ను బట్టి ఉంటుంది, మన అజమాయిషిని బట్టి ఉంటుంది, మనం ఎట్లా వ్యవహరిస్తామన్న దాన్ని బట్టి కొత్త తరం తయారవుతుంది. మనం ఎట్లా తయారు చేస్తే వాళ్ళు అట్లే తయారవుతారు. ఎందుకంటే మీ పిల్లలందరూ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, అది మీ బాధ్యత, అది చూసుకోవాలి. బ్యూటిఫుల్గా తయారు చేయండి. రాబోయే రోజులలో ఇంకా మంచిగా చేద్దాం. సరే, మీరు పొద్దున స్టార్ట్ చేసిన చెమట వాళ్ళ పై పగులుతుంది ఇప్పుడు ఎండకు. రోజు ఆడుతుందా? సరే, యువకులు కాబట్టి ఉత్సాహం ఉంటుంది, ఆడతారు. మధ్యలో మధ్యలో వాళ్ళకి కొంచెం సాల్ట్ అండ్ షుగర్ వేసినటువంటి వాటర్ ఇవ్వండి. డిహైడ్రేట్ అవుతారు, మళ్ళీ మంచిది కాదు డిహైడ్రేషన్ అయితే. ఓఆర్ఎస్ ఇవ్వండి, తప్పకుండా ఇవ్వండి. తప్పకుండా లిక్విడ్ తీసుకోమని చెప్పండి, లేదంటే మళ్ళీ ఈ ఎండకి ఏదైనా డిహైడ్రేట్ అయితే బాగుండదు. చేయండి. పేరు పేరున మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు. క్రీడాకారులకు అందరికీ కూడా నా అభినందనలు. బాగా ఆడండి. వాళ్ళలో ఉండేటువంటి నైపుణ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మెలకువలు బాగుండేటువంటి వాళ్ళని మరింత ప్రోత్సహించి రేపు పొద్దున వాళ్ళు ఇంకా ఉన్నతంగా ఎదిగి వచ్చేటట్లుగా క్రీడలలో వాళ్ళకి ఆ సపోర్ట్ వచ్చేటువంటి విధంగా మిగతా వాళ్ళందరూ కూడా సహకరించమని క్రీడాభిమానులకు కూడా నేను మనవి చేస్తూ, మీరు వాళ్ళు నన్ను ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి పిలిచినందుకు నిర్వాహకులకు నేను మరొకసారి ధన్యవాదాలు అర్పిస్తూ ముగిస్తాను. జై తెలంగాణ, జై తెలంగాణ.